రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు చేరుకున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో నెల్లూరు కనుపర్తిపాడు జెడ్పీ హై స్కూల్లో దిగిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల ధ్వంసం కేసులో నెల్లూరులోని కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవనున్నారు. ఈ సందర్భంగా తమ అభిమాన నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు కేంద్ర కారాగారం వద్ద వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు చేరుకున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో నెల్లూరు కనుపర్తిపాడు జెడ్పీ హై స్కూల్లో దిగిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈవీఎంల ధ్వంసం కేసులో నెల్లూరులోని కేంద్ర కారాగారంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవనున్నారు. ఈ సందర్భంగా తమ అభిమాన నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు కేంద్ర కారాగారం వద్ద వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు.